Vishwaksen గారు, మొబైల్ నెంబర్స్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. నేను చాలా అంటే చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నారు. చాలామంది ఫాలో అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మార్చుకోగలిగేది మొబైల్ నెంబరే కాబట్టి. ఇక మీరు మాట్లాడుతూ ఉంటే ఒక డౌట్ వచ్చింది ఏమిటంటే, ప్రతి ప్రొఫెషన్లో కానివ్వండి, ప్రతి మనిషిలో మనిషి జీవితంలో కానివ్వండి, బాధలు సహజం. అయితే ఈ బాధల్లో చాలా రకాలు ఉంటాయి. కొంతమంది లాంగ్ లైఫ్ అలా బాధలు పడుతూనే ఉంటారు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, నాకే ఎందుకు ఇలా జరుగుతుందన్న క్వశ్చన్ చాలా మందిలో వస్తూ ఉంటుంది. అలా బాధలు పడే వాళ్ళకి న్యూమరాలజీ ఎలా యూజ్ అవుతుంది, దానివల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారుతుంది చెప్పండి.
అయితే సహజంగా మనం చూసుకుంటున్నప్పటికీ ఒక వ్యక్తి కుటుంబ పరంగా కావచ్చు, అంటే చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి ఫ్యామిలీలో ఏదో రకంగా హెల్త్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఇంకా కెరియర్లో సక్సెస్ కాలేదని ఇలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా సొసైటీ పరంగా చూసుకున్నప్పుడు మంచి నేమ్ అండ్ ఫేమ్ లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు సహజంగా ఒక జ్యోతిష్యం దగ్గర కావచ్చు, పామిస్ట్రీ కావచ్చు, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఏదైనా కావచ్చండి, వీళ్ళు అప్రోచ్ అవ్వాలి అని కోరుకునే సమయంలో ఏం తెలుసుకోగలిగితే వీళ్ళు సక్సెస్ అవుతారు లైఫ్లో. ఏ వ్యక్తి అయినా వాళ్ళ జీవితంలో సక్సెస్ కావాలనే కోరుకుంటూ ఉంటారు.
రైట్.
అయితే న్యూమరాలజీలో ఒక సీక్రెట్ ప్యాటర్న్ ఉంటుందండి. ఈ ప్యాటర్న్ని కనుక మీరు కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే మీ జీవితం ఏంటో మీకే తెలుస్తుంది. మీరు ఏ వ్యక్తి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, మీ జాతకాన్ని కూడా మీరే చూసుకోవచ్చు. ఇంత పవర్ఫుల్గా ఉంటుంది ఇప్పుడు మీరు ఈ టెక్నిక్ కనుక వింటే.
ఓకే.
కాబట్టి మనం న్యూమరాలజీ ద్వారా మనం ఏ స్ట్రగుల్లో ఉన్నా సక్సెస్ అవ్వాలి అంటే దీంట్లో మెయిన్ ఫైవ్ కీ రోల్స్ ఉంటాయండి. ఒకటి, మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ గురించి మీకు తెలిసి ఉండాలి. మన డేట్ ఆఫ్ బర్త్ మీద గనక మనం కరెక్ట్గా పట్టుంటే మన డేట్ ఆఫ్ బర్త్లో మన బర్త్ నంబర్ ఏంటి, మన డెస్టినీ నంబర్ ఏంటి, వీటి ద్వారా మనం ఏం తెలుసుకోగలుగుతాం అనేది తెలుస్తుంది. కాబట్టి మన date of birth very very important అండి. మీ బర్త్ నంబర్ని బట్టే మీ సైకాలజీ ఎలా ఉంటుంది, మీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, మీరు మాట్లాడే తీరు కానివ్వండి, మీ భాష కానివ్వండి, మీ నడవడిక కానివ్వండి, మీరు పుట్టిన డేట్ని బట్టి ఉంటుంది. మీరు ఎటువంటి చదువులు చదువుతారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ మీదే ఆధారపడి ఉంటుంది. డెస్టినీ నంబర్ చూడండి. డెస్టినీ నంబర్ అంటే మీ డేట్, మంత్, ఇయర్ అంతా కూడితే వచ్చేది డెస్టినీ. ఈ డెస్టినీ దేని మీద ఆధారపడి పనిచేస్తుంది అంటే మీ లైఫ్లో మీ ప్రొఫెషన్. చాలామంది ప్రొఫెషన్లో ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి? వాళ్ళ డెస్టినీ గురించి తెలుసుకోకపోవడమే. కాబట్టి మీరు న్యూమరాలజీ కన్సల్టేషన్లో డెస్టినీ గురించి కనుక తెలుసుకోగలిగితే క్లియర్గా మీరు ఏ ప్రొఫెషన్లో సక్సెస్ అవుతే చాలా బాగా డబ్బు వస్తుంది, మీ భార్యాభర్తల మధ్య రిలేషన్ కానివ్వండి, మీ జీవితంలో రాబోయే మీ పార్ట్నర్ ఎలా ఉంటారు, మీ లైఫ్ ఎలా ఎండ్ అవుతుంది, మీరు ఎటువంటి వ్యక్తులతో బిజినెస్ చేస్తారనేది మీ డెస్టినీ ఉంటుందండి. కాబట్టి బర్త్ నంబర్ అనేది మీ life twenty five thirty years వరకు తెలియచేస్తే అబోవ్ థర్టీ నుంచి మీరు చనిపోయేంత వరకు కూడా మీ డెస్టినీ పవర్ఫుల్గా పనిచేస్తుంది.
రైట్.
కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్లో మీరేంటి, మీ ఫ్యామిలీ ఏంటి, మీ ప్రొఫెషన్ ఏంటి కంప్లీట్గా తెలుసుకోవచ్చు.
ఓకే.
సెకండ్ది ఏంటంటే అండి, మన డేట్ ఆఫ్ బర్త్లో ప్రతి వ్యక్తికి కూడా భగవంతుడు ఏదో ఒక యోగం అనేది ఇచ్చి ఉంటాడండి. చాలామంది మేము పేదరికంలో పుట్టామనో, లేదా భగవంతుడు మా జాతకం సరిగా రాయలేదనో, లేదా ఏదైనా ప్రకృతి మా మీద పగగట్టిందనో అనుకుంటారండి. ఎవ్వరూ మీ జాతకాన్ని నెగిటివ్గా రాయరండి. మీరు ఈ భూమి మీదకి వచ్చారంటే భగవంతుడు హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక లక్ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండనే ఉంటుంది.
ఓకే.
మీరు చూడండి, చాలామంది కటిక పేదరికంలో పుడతారు, కానీ అత్యున్నత స్థాయిలోకి వెలుగొందుతారండి. అంటే భగవంతుడు వాళ్ళు మీరు పేదరికంలో పుట్టించినప్పటికీ కూడాను డేట్ ఆఫ్ బర్త్లో ఏదో ఒక యోగం అనేది ఉంటుంది. ఆ యోగం మీరు తెలుసుకోవాలి.
ఓకే.
న్యూమరాలజీలో ఎనిమిది రకాల యోగాలు ఉంటాయి. ఆ యోగంలో మీకు ఎటువంటి యోగం ఉందో మీరు తెలుసుకోగలిగితే వెరీ వెరీ పవర్ఫుల్. ప్రతి వ్యక్తిలో కొన్ని లోపాలు ఉంటాయి. ఈ లోపాలకి మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాటికి రెమెడీస్ చాలా చాలా ఇంపార్టెంట్.
రైట్.
మీరు ఎన్ని ఇబ్బందులో ఉన్నా రెమెడీస్ కనుక మీరు పవర్ఫుల్గా తెలుసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్య నుంచి మీరు బయటపడవచ్చండి.
రైట్.
ఎందుకంటే న్యూమరాలజీ ఏం చెప్తుందంటే, మీ జాతకంలో ఏదైనా ఒక ప్రమాదం ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రమాదం జరుగుతుంది. దాన్ని ఎవరూ ఆపలేరండి. ప్రమాదం ఉందంటే ప్రమాదాన్ని ఎవ్వరూ ఆపలేరు, కానీ నివారించవచ్చు.
ఓకే.
ఉదాహరణకి వర్షం పడుతుంది. వర్షం ఆపడం ప్రకృతికి విరుద్ధం. కానీ ఆ వర్షం ప్రభావం మీ బాడీ మీద పడకుండా ఉండాలంటే మీరు గొడుగు పట్టుకుంటే చాలు. సేమ్ న్యూమరాలజీ కూడా మీకు అటువంటి రెమెడీ ఇస్తుంది.
ఓకే.
మీకు ప్రమాదం జరుగుతుంది, కానీ మీకేం కాదు. మీకు ఉదాహరణకి మీ జాతకంలో పాము కరిచే యోగం ఉంది, కానీ మీకు చీమ కరవచ్చు. అలాంటి రెమెడీస్ ద్వారా మీరు సక్సెస్ అవుతారు.
రైట్.
డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని లోపాలు ఉన్నా కూడా కరెక్ట్ రెమెడీస్ కనుక మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి.
ఓకే.
కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏమేమి యోగాలు ఉన్నాయో తెలుసుకోగలగాలి. డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని లోపాలు కనుక ఉంటే వాటిని సరిచేసి రెమెడీస్ కనుక మీరు ఫాలో అవుతే మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇదే మన ట్రెడిషనల్ న్యూమరాలజీలో ఉండే సీక్రెట్ అండి. అయితే ఇప్పుడు అప్డేట్ వర్షన్ పరంగా మనం చూసుకోగలిగితే న్యూమరాలజీ ద్వారా ఈ ఫైవ్ మ్యాజికల్ సీక్రెట్, వీటినే పంచరత్నాలు అంటారు. ఈ ఫైవ్ మ్యాజికల్ సీక్రెట్ని కనుక మీరు కరెక్ట్గా ఫాలో అవుతే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీరు ఎంత వరస్ట్ పొజిషన్లో ఉన్నా ముందుగా మీ పేరండి, నేమ్ అండ్ ఫేమ్ అంటారు కదా.
రైట్.
మీరు ఎంత తెలివితేటలు ఉన్నా, మీరు ఐఐటి చేసినా, ఐఐఎంలో ఉన్నా, మీరు ఏ టాప్లో ఉన్నా కూడా మీ పేరులో పవర్ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీకు కలిసి వచ్చే అవకాశమే లేదు.
ఓకే.
అందుకోసమే అన్నారు నేమ్ is fame అని. కాబట్టి మీ పేరులోనే అదృష్టం ఉంది, మీ పేరులోనే దురదృష్టం ఉంది. మీకు ఏమైతే కావాలో అన్నీ మీ పేరే అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ముందుగా మీ పేరు ఎలా ఉందో తెలుసుకోండి. పేరులో పవర్ లేకపోతే మీరు ఎంత కలిసి పనిచేసినా, ఎంత పవర్ఫుల్గా ఉన్నా మీకు కలిసి రాదండి. కాబట్టి నేమ్ is fame. కాబట్టి పేరుని జాగ్రత్తగా చూసుకోండి. చాలామంది అనుకుంటారు విశ్వక్సేన్ గారు న్యూమరాలజీ ద్వారా కరెక్షన్ చేసుకుంటే నేమ్ మొత్తం మార్చుకోవాలా అని అడుగుతుంటారు. మీరు పేరు మొత్తం మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇనిషియల్తో సరి చేసుకుంటారా లేదా పేరులో ఒక లెటర్ యాడ్ చేయడమో తీసేయడం జరుగుతుంది. మీరు ఏ రికార్డులో మార్చుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా మీ పేరు చెక్ చేసుకోండి. మీరు చేసే సిగ్నేచర్ చాలా ఇంపార్టెంట్. మీ మ్యారేజ్ డేట్ చాలా ఇంపార్టెంట్. మీ జీవితం అనేది మ్యారేజ్కి ముందు ఒకలాగుంటుంది, మ్యారేజ్ తర్వాత ఇంకోలా ఉంటుంది.
Marriage తర్వాత ఒకలా ఉంటుంది.
కాబట్టి మ్యారేజ్ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ మొబైల్ నంబర్, మీ bank account and vehicle number, ఈ ఐదు గనక మీరు సరి చేసుకోగలిగితే మీరు ఎంత వరస్ట్ పొజిషన్లో ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీరు ఎంత లో డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా కూడా డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకున్నా ఈ ఐదు గనక మీరు సెట్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు టాప్లోకి వెళ్తారండి. లేని రాజయోగాన్ని కూడా మీరు అనుభవించవచ్చు.
రైట్. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ఫస్ట్ మీ మొబైల్ నెంబర్ని ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఏవేవి మార్చుకోవచ్చో అవి మార్చుకునే ప్రయత్నం చేయండి. నెంబర్స్ ఏ విషయాల్లో మార్చుకోవచ్చో ఆ నెంబర్స్ని మార్చుకునే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే న్యూమరాలజీకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి, మేము ఇలా మార్చుకోవాలా, ఇంకా ఏం యాడ్ చేసుకోవాలి, మరి నా పేరు ఇలా ఉంది, ఇందులో ఏది యాడ్ చేసుకోవాలి, ఇంకా డౌట్స్ ఇలా పెరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి? ఖచ్చితంగా న్యూమరాలజిస్ట్నే కలవాలి, దానికి సంబంధించిన సజెషన్స్ ఇస్తారు. విశ్వక్సేన్ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడంతో పాటు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, మేము విశ్వక్సేన్ గారిని ఈ విషయాల్లో మాట్లాడాలనుకుంటున్నాం, మా ప్రాబ్లం ఇది, ఇలా మీరు ఖచ్చితంగా తెలియజేస్తే దానికి సంబంధించిన ఎపిసోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.